ఈ ఎన్నికల కాలం ఈ మధ్య చాలా వినుంటారు. ఇంకా 77 సంవత్సరాల స్వతంత్రంలో ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవడో వెనుకబడిపోయాడు, ఎవడికో ఇంకా రాజ్యాంగ ఫలాలు అందట్లేదు అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు జనం. నేను ఒక విన్నపం చేస్తున్నా. ఒక పూలే గారు, ఒక సావిత్రిబాయి పూలే గారు, ఒక అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ సమాఖ్యకి చైర్మన్ అయినటువంటి ఒక అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కేవలంగా కొంతమంది కోసం ఆలోచన చేయలేదని చెప్పి ఎవరైతే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హక్కులు అంటున్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మిత్రులారా, ఈ దేశం అంటే, ఈ రాష్ట్రం అంటే అందరం కలిసి ఉంటే అంతే తప్ప కేవలంగా ఎప్పుడు ఇంకా ఇంకా ఈ కులాల కుళ్ళులో మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి మనం చేస్తున్నాం. దీనికి ఒక ప్రత్యామ్నాయ వేదిక ఏమిటి? మీరు దయచేసి జనవాహిని పార్టీ జెండా చూడండి. మన లక్ష్యం ఉచిత విద్య, వైద్య, నీరు. నీరు ఎవరబ్బ సొమ్ము కాదు, నీరు ప్రకృతి ఇచ్చింది. ప్రాణికి పదార్థానికి అందరికీ సమానమైనటువంటి హక్కు ఉంటుంది. అటువంటి నీరు విచ్చలవిడి వ్యాపారం చేస్తున్నారు మన రాష్ట్రంలో, మన దేశంలో. ఈ గొప్ప నాయకుల నేతృత్వంలో ప్రపంచంలో నీటి వ్యాపారంలో మన దేశం రెండో స్థానంలో ఉందంటే ఎంత సిగ్గులేని రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఉన్నారో దయచేసి ఆలోచన చేయండి. మల్టీనేషనల్ కంపెనీస్, బహుళజాతి కంపెనీలు వచ్చి మన దేశంలో, మన రాష్ట్రాల్లో మన నీళ్లు తవ్వి మనతో తయారు చేయించి మనకి అమ్మి దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఈ దేశం నుంచి తీసుకెళ్తా ఉన్నాయి. ఆ నీటి వలన అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఇవి నేను చెప్పే విషయాలు కాదు, they are scientifically established. నీటి గురించి క్లుప్తంగా చెప్పాను మీకు. అదేవిధంగా విద్య, ఆర్టికల్ 21 అంటే జీవించే హక్కు. కేవలంగా జీవించే హక్కు అంటే చాలదని చెప్పి ఇటీవల కాలంలో ఒక 20 సంవత్సరాల లోపు 21A అని ఒక ప్రకరణం తీసుకొచ్చారు. అదేం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాల వయసున్న పిల్లలకి ఉచిత నిర్బంధ విద్య అని చెప్తా ఉంది. What bloody nonsense is going on in this state and country. విద్యని నడి బజార్లో పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటే రాజ్యాలు చూస్తూ ఊరుకుంటున్నాయి. దీనికి బుద్ధి చెప్పేలాగా పాత్రికేయులు, న్యాయవాదులు పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన పక్కన ఏ కోరుకొండో ఇంకేదో ఊరు చిన్న గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్య పాఠశాల తీసుకోండి. ఆ పిల్లవాడు మహా అయితే రాజమండ్రి లేదా కాకినాడ ఇటువంటి దగ్గరలోకి వచ్చి ఒక డిగ్రీ చేస్తాడు మామూలు కళాశాలలో. మీరు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, ఇది ఉదాహరణ కోసం మాత్రమే చెప్తా ఉన్నా. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, అక్కడ వాళ్ళు ఎవరిని చూస్తారు? లేచిన దగ్గర నుంచి సినిమా యాక్టర్ల పిల్లల్ని, సాఫ్ట్వేర్ వాళ్ళని, ఐఏఎస్ ఐపీఎస్ల వాళ్ళని, మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని ఇత్యాది వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు. మన పిల్లలు ఎవరిని చూస్తారు? రోజువారీ కూలీల్ని, అక్కడున్నటువంటి చిరు వ్యాపారుల పిల్లల్ని. ఈ రకంగా చూసి పెరిగినటువంటి డిగ్రీ చేసిన వాడు, ఆ రకంగా చూసి మైండ్ సెట్ అభివృద్ధి చేసుకుని చేసినటువంటి డిగ్రీ చేసిన వాడు ఇద్దరూ ఒకే పరీక్షకి వెళ్తే న్యాయం జరుగుతుందా అని చెప్పి ఈ దుర్మార్గపు విద్యా వ్యవస్థని నిర్వహించేటటువంటి ఈ కుళ్ళు రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీల్ని నేను అడుగుతా ఉన్నాను. అందువల్లనే ఒకే సిలబస్తో డబ్బు ఉన్నవాడికి లేనివాడికి కలిపి ఒకే రకమైనటువంటి విద్య చెప్పి అప్పుడు ఎవరి దమ్మేంటో వాళ్ళని పోటీ పరీక్షల్లో చూపించుకోమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. డబ్బులుంటే ప్రైవేట్ స్కూల్ అట, పబ్లిక్ స్కూల్ అట, ఇంటర్నేషనల్ స్కూల్ అట, ఇంకా ఇంకేమన్నా ఉంటే చంద్రమండలం స్కూలు, సూర్యమండలం స్కూల్ కూడా పెడతారు ఈ దుర్మార్గపు రాజకీయ నాయకులు. ప్రతి కాలేజీ వెనుక, ప్రతి స్కూల్ వెనుక ఒక దుర్మార్గపు రాజకీయ నాయకుడు ఉన్నాడు, విద్యను వ్యాపారం చేసేటటువంటి వాడు ఉన్నాడు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. కావాలంటే it's an open challenge to any political party, to any politician. మీరు కాదు, మేము కడిగిన ముత్యంలా ఉన్నాం, మేము నీటిలో వ్యాపారం చేయటం లేదు, మేము విద్యలో వ్యాపారం చేయట్లేదని చెప్పి ఎవరన్నా ఉంటే రమ్మనండి, నేను ఎటువంటి చర్చకైనా సిద్ధమని చెప్తా ఉన్నా. తర్వాత మనందరం చూస్తూ ఉన్నాం, దాదాపు 2.5 సంవత్సరాలు కరోనా కాలం, తర్వాత కాలం. ఈ కాలంలో మన రాష్ట్రంలో ఎవరికైనా బాగా డబ్బున్నోడికి, బలిసినోడికి జబ్బు వస్తే మన రాష్ట్రంలో వైద్యం చేయించుకున్నారా?
వెంటనే విమానం ఎక్కి హైదరాబాద్ వెళ్తారు, చెన్నై వెళ్తారు, ఢిల్లీ వెళ్తారు, లేదంటే వేరే దేశమన్నా వెళ్తాడు. అంటే ఈ రాష్ట్రంలో సరైనటువంటి వైద్యశాలలు లేవనే కదా వాళ్ళ ఉద్దేశం. ఏం పీకుతా ఉంది ఈ గవర్నమెంటు? ఆ ప్రభుత్వం అయినా సరే, ఈ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే, అంటే సామాన్యుడి ప్రాణాలకి, సామాన్యుడికి వైద్యం తీసుకోవాల్సి వస్తే వాళ్ళకి ఎటువంటి భద్రత లేదు. కేవలంగా బలిసిన డబ్బున్నోళ్ళటువంటి రాజకీయ నాయకుల వాళ్ళ రాజ్యం చెల్లుతూ ఉంది. ఇంకొక విషయం దయచేసి గమనించండి. ఈ మూడు విషయాల గురించే మన లక్ష్యం ఉచిత విద్య, వైద్యం, నీరని చెప్పి మనం ట్యాగ్ లైన్లో పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మన సంపాదనలో 3 వంతుల పైన దయచేసి ఆలోచించండి మిత్రులారా, ఈ మూడింటికే ఖర్చు పెడతా ఉన్నాం. సరే, ఇదిలా ఉంటే మీరు చూస్తూ ఉన్నారు, 5 సంవత్సరాల పాపం చాలామంది చాలా ఉద్యమాలు చేస్తారు. చివరి ఎన్నికల్లో పోటీ చేయగలిగే పరిస్థితి ఉందా? మీలో ఎవరైనా సరే ఎమ్మెల్యేగా, కార్పొరేటర్గా పోటీ చేసే ధైర్యం ఉందా మీకు చెప్పండి? కాదు. ఎందువల్లంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు రోజు నిస్సిగ్గుగా వ్యభిచారుల కంటే హీనంగా ఓట్లు కొనుక్కుంటున్నారు. ఈ దేశంలో, మన రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికలు అంటే బలవంతుడు బలహీనులపైన దాడి. సారా మేము సప్లై చేస్తాం, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తాం, రోజుకింత కూలి మనుషులుగా మిమ్మల్ని వాడుకుంటామని చెప్పి నిస్సిగ్గుగా ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు ప్రవర్తిస్తూ ఉన్నాయి. వాళ్ళు, నేను మరీ మరీ చెప్తున్నా, వాళ్ళు వ్యభిచారుల కంటే హీనమని చెప్పి నేను చెప్తున్నా. మీరు ఈ పేదవాడిని కొనుక్కుని ఈ పేదవాడికి మీరు ఏం చేస్తారు? మీకేమన్నా సిగ్గు లజ్జ ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నా. దీనికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే ఉద్యమంగా జనవాహిని పార్టీ చేతనైనంత మంది స్థానాల్లో నిలబెట్టాం.